హలో అండి, ఈ మధ్య weight loss, weight loss, weight loss అని ఎక్కడ పడినా కూడా ఇదే గోల. ఏం చేద్దాం, నిజమే, obesity leads to many problems. నిజంగా ఈ ఒబేసిటీ అనేదే పెద్ద డిసీజ్ అండి. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా తగ్గించుకోవాలి, కానీ అది అంత ఈజీ అయితే కాదు. ఒబేస్ పర్సన్స్ ఒక వెయిట్కి వచ్చాక తగ్గడం చాలా కష్టం. కానీ ఏం చేద్దాం చెప్పండి, దానికి ఒకే ఒక సొల్యూషన్ వచ్చి diet and exercise. Low calorie diet తీసుకొని ఫిజికల్ ఎక్సర్సైజ్ గాన ఇంప్రూవ్ చేసుకున్నామంటే కంపల్సరీ మనం ఒబేసిటీ నుంచి దూరం అవ్వచ్చు. చిన్నపిల్లల్లో కూడా ఈ మధ్య ఒబేసిటీ వచ్చేస్తుందండి. తర్వాత ఒక వయసు వచ్చాక ఆఫ్టర్ 30s obesity వచ్చిందంటే మళ్ళీ hypertension, diabetes, cholesterol problems, PCODs, so వీటికన్నిటికీ కారణం ఒబేసిటీ. సో ఈ ఒబేసిటీ నుంచి మనం ఆ హర్డిల్ దాటుకొని ముందుకు వెళ్ళాలి అంటే కంపల్సరీ మనం కొంత లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అయితే చేసుకోవాలి. అదేంటంటే కాస్త మూమెంట్, మన బాడీని కాస్త మూవ్ చేయాలి in the form of exercise. Floor exercise అయినా చేయొచ్చు, వాకింగ్ చేయొచ్చు. స్లో వాక్ చేయండి. మనం బ్రిస్క్ వాక్ లేదా మ్యారథాన్ వాకో చేయాల్సిన అవసరం లేదు, స్లో వాక్ చేసుకోవచ్చు. మోకాళ్ళ నొప్పులు నేను వాకింగ్ చేయలేదని చాలామంది అంటుంటారు నా పేషెంట్స్ కూడా. స్లో వాక్ చేయండి, మెత్తటి చెప్పులు వేసుకొని వాకింగ్ చేయండి మోకాళ్ళ నొప్పులు ఉండేవాళ్ళు. అలాంటప్పుడే మీ నీ అనేది ఈ వెయిట్ని బేర్ చేయగలుగుతుంది. ఒక కుషన్ లాగా మనకు యూజ్ అవుతుంది అనమాట ఆ మెత్తని చెప్పులు, లైక్ ఎంసీఆర్ చెప్పల్స్. హార్డ్ చెప్పల్స్ వేసుకొని వాకింగ్ కానీ జాగింగ్ కానీ ఇలాంటివి ఎక్సర్సైజెస్ కానీ చేస్తే నీ పైన ఎక్కువ భారం పడుతుంది. అలాంటప్పుడు వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు ఇంకా ఎక్కువ అవుతాయి. తర్వాత డైట్ మాడిఫికేషన్స్, మీరు తీసుకునే డైట్లోనే లో క్యాలరీ ఫుడ్స్ని తీసుకోవడానికి ట్రై చేయాలి. వేరే వాళ్ళ గురించి ఎందుకండి, నా గురించే నేను చెప్తాను. 45 క్రాస్ అయింది. సో ఇప్పుడు మనకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మెయిన్గా లేడీస్లో నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మెనోపాజ్కి దగ్గరగా ఉండేవాళ్ళు లేదా మెనోపాజ్ వచ్చేసిన వాళ్ళు ఈ వెయిట్ గెయిన్ అనే ఒక పెద్ద ప్రాబ్లం ఫేస్ చేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే లేడీస్లో ఏ సార్ట్ ఆఫ్ డిప్రెషన్ కూడా వస్తుంది. మేము వెయిట్ పుటాన్ అయిపోతున్నాం, మేము బయట అందరిలా తిరగలేకపోతున్నాం, మాకు జబ్బులు వస్తాయేమో అనే ఒక మెంటల్ టెన్షన్ మొదలవుతుంది. దాంతో లేనిపోని డిసీజెస్ వస్తాయి. సో ఇవన్నీ మనం క్రాస్ చేయాలంటే చిన్నపాటి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అనేది చేసుకుంటే మంచిది. లైక్ నేనైతే ఏం చేస్తున్నానంటే వీక్ అంతా కూడా నేనేం ఎక్సర్సైజ్ చేయను, నాకు అంత టైం ఉండదు. టైం దొరికినప్పుడు లేదా టైం అడ్జస్ట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మైల్డ్ యోగాసనాలు లైక్ ఫ్లోర్ ఎక్సర్సైజెస్, చిన్న చిన్న ఏరోబిక్స్ చేస్తాను. ఎప్పుడన్నా టైం దొరికినప్పుడు అలా ఫ్లో వాక్కి వెళ్తాను. మా ఇంటి ముందరే, బయట ఏమీ వెళ్ళను, మా ఇంటి ముందరే చక్కగా వాకింగ్ చేసుకుంటాను. అది కూడా ఒక 20 to 25 మినిట్సే, అంతకు మించి చేయలేను. ఆ తర్వాత డైట్ మాడిఫికేషన్స్, కొన్ని ఛానల్స్ చూస్తూ ఉంటాను, కొంతమంది డైటీషియన్స్ చెప్పే అడ్వైజెస్ తీసుకుంటూ ఉంటాను. ఎక్కువ మార్పులు లేకపోయినా నేను తీసుకునే ఆహారంలోనే కొన్ని మార్పులు చేసుకుంటూ వస్తాను. ఈ మధ్య ఈ పుచ్చగింజలు, దోస గింజలు, పొద్దుతిరుగుడు గింజలు ఇలాంటివన్నీ లైట్గా డ్రై రోస్ట్ చేసుకునేసి పొడి చేసుకొని దాన్ని మనం తినే కర్రీస్లోనే ఒక స్పూన్ స్ప్రింకిల్ చేసుకొని తినేసేయడం. అవిసె గింజలు కూడా చాలా మంచిది. చియా సీడ్స్, సబ్జా గింజలు ఇలాంటివి కూడా ఏదన్నా ఒక డ్రింక్లో వేసుకొని, లైక్ లెమన్ జ్యూస్, లైట్గా సాల్ట్ కానీ షుగర్ కానీ యాడ్ చేసుకోండి. దాంట్లో సబ్జా గింజలు వేసుకొని ఒక జ్యూస్, ఒక డ్రింక్ లాగా తీసేసుకుంటే ఆ సబ్జా గింజలు కానీ చియా సీడ్స్ కానీ వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడతాయి. తర్వాత ఓట్స్ తీసుకుంటున్నాను. Then ఈ జొన్న పిండి, రాగి పిండి, సజ్జ పిండి ఇలాంటివి కొన్ని సప్లిమెంట్స్గా ఆట అంటే మన గోధుమ పిండిలో కలుపుకొని అప్పుడప్పుడు చపాతీలు, లేదా మనం దోశలు వేసుకునే పిండిలోనే ఒక స్పూన్ సజ్జ పిండో, ఒక స్పూన్ గోధుమ పిండి, లేదా ఒక స్పూన్ జొన్న పిండి ఇలాంటివి కలుపుకొని దోశ కానీ ఇడ్లీ కానీ తింటున్నాను. వీటి వల్ల ఏమవుతుందంటే క్యాలరీస్ తగ్గిపోతాయి. అదే ఒక ఇడ్లీ తినేదాని బదులు హాఫ్ పోర్షన్ నార్మల్ బియ్యం పిండి వాడుతూ హాఫ్ పోర్షన్ రాగి కానీ, సజ్జ కానీ, జొన్న కానీ, కొర్రలు కానీ, సామలు కానీ ఇలాంటివి కలుపుకున్నాం అనుకోండి, మనకు న్యూట్రిషన్ పెరుగుతుంది, అలాగే క్యాలరీస్ కూడా తక్కువగా తినగలుగుతాం. సో ఇలాంటి చిన్న చిన్న లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అయితే చేసుకుంటున్నాను. తర్వాత ఈ జీరా వాటర్, ధనియాలు, సోంపు, జీలకర్ర వేసి వాటర్ బాయిల్ చేసుకొని ఆ వాటర్ తాగడము, తర్వాత మెంతుల నీళ్లు తాగడం ఇలాంటివి కూడా అప్పుడప్పుడు చేస్తున్నాను. వాల్నట్స్, బాదాం ఇలాంటివి నానబెట్టుకొని తింటున్నాను. సో ప్రతిరోజు ఒక క్రాష్ డైట్ లాగా నేనైతే ఫాలో అవ్వలేనండి. వీక్లో 7 రోజులు ఉంటే 4 రోజులు నాన్ వెజ్ తింటాను, 3 రోజులు వెజిటేరియన్ తింటాను. Thursday, Friday, Saturday complete pure vegetarian. Sunday, Monday, Tuesday, Wednesday మాత్రం నాన్ వెజ్ తింటాను. ఎందుకంటే నాకు నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం కాబట్టి ప్రతిదీ తింటాను. మటన్ అయితే కొంచెం లెస్ క్వాంటిటీ, చికెన్, ఫిష్ అయితే బాగానే తీసుకుంటాను, నాకు ఎంత కావాలో అంత తీసుకుంటాను. So 4 days non veg, 3 days vegetarian, ఇది పాటిస్తున్నాను. ఎక్కువ వెయిట్ గెయిన్ అవ్వకుండా ఉండే వెయిట్నన్నా మెయింటైన్ చేసుకుందామని అనిపించిందండి నాకు. సో ఆ టిప్స్ని నేను ఫాలో అవుతున్నాను. ఈరోజు మీకు ఈ వీడియోలో నేను పుచ్చగింజలు, బాదం గింజలు, అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు. వీటిని నేను ఎలాగైతే డైట్లో తీసుకుంటున్నానో, నేను వాటిని ఎలా పౌడర్ చేసి స్టోర్ చేసి దాన్ని కర్రీస్లో కలుపుతున్నానో మీకు చేసి చూపించబోతున్నాను. తప్పకుండా ఈ టిప్స్ని ఫాలో అవ్వండి, వెయిట్ లాస్ అవుతారు, వెయిట్ మెయింటైన్ కూడా చేసుకుంటారు. అయితే ఎలా చేస్తానో చూద్దాం పదండి. పంప్కిన్ సీడ్స్, పుచ్చగింజలు స్టవ్ ఆన్ చేసుకొని పుచ్చగింజల్ని డ్రై రోస్ట్ చేసుకుంటాను. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. సన్నని మంట మీద పెట్టుకొని చక్కగా వేపుకోవాలి. వేడెక్కాలన్నమాట. మంచి వాసన ఏదో వస్తుంది. ఇవి వెయిట్ లాస్కి బాగా సపోర్ట్ చేస్తాయి. సో ప్రతి కర్రీలో కూడా వీటిని పొడిగా చేసేసుకొని కర్రీ పైన మనం ఎలాగైతే పుట్నాల పప్పు పొడి, వేరుశనగ గింజల పొడి వాడతామో అలా ఒక స్పూను మిక్స్ చేసుకొని తినేయడమే. ఫ్రైస్లో కానీ కర్రీస్లో కానీ మన ఇష్టం. ఒట్టి పౌడర్ కూడా తినేస్తూ ఉంటారు. లేదా చక్కగా వీటంతా ఇలా వేయించేసుకొని కాస్త బెల్లం పొడి, నువ్వుల పొడి వేసి కొంచెము లడ్డూలాగా చేసుకొని కూడా డ్రై ఫ్రూట్ లడ్డు ఎలాగైతే తింటామో ఈ పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, బాదం సీడ్స్ వీటితో కూడా మనం లడ్డు చేసుకోవచ్చు. లేదా స్నాక్ లాగా జస్ట్ అన్నీ డ్రై రోస్ట్ చేసేసి ఒక కప్పులో వేసుకొని కొంచెం సాల్ట్, మీకు ఇష్టమైతే చాట్ మసాలా, మిర్చి పౌడర్ ఇలాంటివి చల్లుకొని కూడా అలానే తినేయచ్చు. ఒక గుప్పెడు రోజు జస్ట్ అన్నన్న ఒక గుప్పెడు తిన్నామంటే చాలా మంచిదంటండి. న్యూట్రిటివ్ వాల్యూస్ కూడా ఎక్కువ అండ్ క్యాలరీస్ చాలా తక్కువ, వెయిట్ లాస్కి బాగా సపోర్ట్ అవుతుంది. సో ఇలా నేను ఒక్కోటి ఒక్కోటి పుచ్చగింజలు, బాదం గింజలు, తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్, పొద్దు తిరుగుడు గింజలు ఇవన్నీ కూడా వేయించేసుకుంటాను. స్నాక్ తినాలా అంటే ఈ మక్కన అండి. ఈ మక్కన చాలా బాగా మనకు ఒక అపటైజర్ లాగా అనమాట, ఒక సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. బొరుగులు మనం కారం వేసుకొని ఎలా తింటామో అలా తినచ్చు. ఇవి ఒట్టివి ఎలా ఉంటాయో చూద్దాం. టేస్ట్ చాలా బాగుంది. అంటే ఏదో మిక్చర్ తిన్న ఫీలింగ్ ఉందన్నమాట, అటుకుల మిక్చర్ అలాంటిది. తినచ్చండి, ఏమీ ప్రాబ్లం లేదు. అబ్బా పుచ్చగింజలా, అబ్బా దోస గింజలా అనుకోని అవసరం లేదు. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఈ పుచ్చగింజల్లో హాఫ్ ఏమో అలానే పెట్టేస్తాను, హాఫ్ ఏమో పొడి చేసుకుంటాను. ఇప్పుడు ఇది తీసి ప్లేట్లో వేసేస్తున్నాను.
ఈ అవిసె గింజలండి, దీన్ని తింటే అసలు వెయిట్ లాసే కాదు, మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. దీంట్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, అది హార్ట్కి కూడా చాలా మంచిది. తర్వాత పిల్లలకి జుట్టు రాలిపోతుంది అంటా ఉంటారు, అవిసె గింజలు పెట్టండి జుట్టు కూడా బాగా వస్తుందని చెప్తున్నారనమాట. సో నేను కూడా అన్నీ ట్రై చేయాలనేసే ఈరోజు పూనుకున్నాను. బుక్స్లో చదివేది, టీవీలో చూసేదే కాకుండా మనము ప్రాక్టీస్ చేస్తే ఎలా ఉంటుందో నేను ఓన్గా ప్రాక్టీస్ చేయాలనుకున్నాను. అందుకే ఈరోజు ఇవన్నీ చేస్తున్నాను. ట్రై చేద్దాం, తప్పే ఉంది, మంచిదే కదా, ఆర్గానిక్ ఫుడ్డే కదా, అందుకని. ఇవి చిటపట్లాడుతుంటే భలే తమాషాగా ఉన్నాయి. ఇవి పొడి తినచ్చు, అలాగే ఉత్తదే కూడా నోట్లో వేసుకొని నమిలేయచ్చండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ చల్లారిపోయాయి. ఇప్పుడు దీంట్లో సగం సగం తీసి నేను మిక్సీలో వేసి మెత్తగా పొడి చేసుకుంటాను. స్వీట్గా తినాలంటే దీంట్లోనే బెల్లం పొడి వేసుకొని మిక్సీ చేసుకుంటే స్వీట్గా తినచ్చు. పౌడర్ చేశాక మంచి తడి లేని కంటైనర్లో స్టోర్ చేసుకోండి. కూరలు చేసినప్పుడు ఒక్క స్పూన్ అందులో కలుపుకొని తింటే సరిపోతుంది. లేదా దీన్ని ఒక్కొక్క స్పూను నోట్లో వేసుకుని అలానే తినేయచ్చండి. కొద్దిగా బెల్లం పొడో చక్కెర పొడో వేసుకున్నారనుకోండి, చక్కగా స్వీట్లాగా కూడా తినచ్చు. ఇంకా కొంచెం నెయ్యి వేసి ఉండలు చుట్టుకుంటే లడ్డూలాగా కూడా తినచ్చు. నేనైతే ఈరోజు పుల్కాతో పాటు మష్రూమ్ గ్రీన్ పీస్ కర్రీ చేశాను. అందులో ఒక స్పూను ఈ పౌడర్ని కలుపుకొని తినేస్తాను. అంతే అండి. ఇలా మనం డైట్లో, ఎక్సర్సైజ్లో, లైఫ్ స్టైల్లో కొన్ని మాడిఫికేషన్స్ చేసుకున్నామంటే వెయిట్ లాస్ అవుతాం. సో ట్రై చేద్దాం, పోయేదేముంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది యూస్ఫుల్ వీడియో కాబట్టి తప్పకుండా నచ్చే ఉంటుంది. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.